ఓకే, ఓకే, అలాగే, అలాగే.
ప్రభునందు సేవకులందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజున జేఏసీ కూడుకోవడానికి ప్రధానమైన కారణము మరి ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వారి కుటుంబానికి దేవుడు ఆదరణ ఓదార్పు దయచేయాలని హృదయపూర్వకంగా దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాము. అంతకంటే ప్రాముఖ్యంగా మరి ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని గురించి అనేకమైన సందేహాలు ఉన్నాయి, అనేకమైన అనుమానాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం వారు దయతో క్రైస్తవులను ప్రేమించే ప్రభుత్వం అని మేము అనుకుంటున్నాము. మరి ప్రభుత్వం మమ్మల్ని ప్రేమించి మరి ప్రవీణ్ గారి యొక్క మరణం విషయంలో న్యాయాన్ని జరిగించాలని, మరి క్రైస్తవుల పట్ల ప్రభుత్వం మంచి వైఖరి కలిగి ఉండాలని, మరి చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర 9 సంవత్సరాలు సీఎంగా పనిచేశారు. మరి ఏ రోజు కూడా క్రైస్తవులకు ఇబ్బంది కలుగ చేయలేదు. మరి ఈ రోజున మరి రాష్ట్రం పరిస్థితి మనం చూస్తున్నట్లయితే మరి క్రైస్తవులకి ఎక్కడా కూడా క్షేమం కనిపించట్లేదు, ఎక్కడా భద్రత కనిపించట్లేదు. దయతో మరి గవర్నమెంట్ వారు జ్ఞాపకం చేసుకుని మరి క్రైస్తవులు కూడా మీకు మరి సహకరించిన వాళ్ళు, ప్రభుత్వానికి ఎంతగానో సహకరించిన క్రైస్తవులు, మరి వారిని జ్ఞాపకం చేసుకోవాలని ప్రభుత్వం వారికి కూడా మా ప్రేమపూర్వకమైన విజ్ఞాపన తెలియజేస్తున్నాము. మరి క్రైస్తవులకి మీరు అండగా ఉండాలి, మీరు బలంగా ఉండాలని మేము ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి స్థానిక జేఏసీకి కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ వందనాలండి.
నెక్స్ట్ ఎజ్రా అన్న.
తమ్ముడు, నేను వెళ్తాను.
రండి అన్న. నెక్స్ట్.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటో మరి ఇప్పటి వరకు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. మరి అది వచ్చిన తర్వాత చాలా మట్టుకి అది హత్యే అని చాలా ఆధారాలు ఉన్నాయి. ఆయన విజయవాడ నుంచి రాజమండ్రి వచ్చే వరకు అనేకమైన సీసీ ఫుటేజీలు ఉన్నాయి. అయితే ఒకటి రెండు మాత్రమే ఆ ఫుటేజీలు విడుదల చేయడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని ఏం కోరుతా ఉన్నామంటే, మరి క్రైస్తవులకు ఈ రాష్ట్రంలో రక్షణ లేదు, క్రైస్తవులకు ఈ రాష్ట్రంలో ఎటువంటి రక్షణ లేదు. బయటికి వెళ్ళాలంటే ఎవరు ఎటువైపు నుంచి దాడి చేస్తారో ఉన్నారా అని మాకు భయం కలుగుతూ ఉంది. ఇంతకు ముందు ఎన్నడూ లేని విధముగా ఈ దాడులు క్రైస్తవులపై జరుగుతూ ఉన్నాయి. కనుక క్రైస్తవులపై ప్రభుత్వం కరుణ చూపించి మాకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి, వాటిని విడుదల చేసి క్రైస్తవులకు రక్షణ కల్పించవలసిందిగా మరి ప్రభుత్వానికి మనవి చేస్తూ ఉన్నాం. అలాగే రెండవది ఏమనగా, క్రైస్తవులకు ఇది నిజంగానే హత్య అని తెలిస్తే మరి అందరూ కూడా మూకుమ్మడిగా మనకున్నటువంటి చట్టాలను, హక్కులను బయటకు తీసుకొచ్చే విధంగా మనం పోరాడాలి. అలనాడు రాజీవ్ గాంధీ గారు అన్నారంట, క్రైస్తవులు నిద్రపోతున్నటువంటి సింహాలంట. ఎవరండి? జవహర్లాల్ నెహ్రూ గారు. క్రైస్తవులు నిద్రపోతున్న సింహాలంట. సింహం నిద్రపోతే ఏంటి, చచ్చిపోతే ఏంటి? అది ఏమీ చేయలేదు నిద్రపోతున్నప్పుడు. కనుక క్రైస్తవులు నిద్రపోకుండా మనకున్నటువంటి చట్టాలను, న్యాయాలను బయటకు తీసుకువచ్చే విధంగా మనం పోరాడాలి. మీకు కాకపోయిన తర్వాత వచ్చే తరతరాల పిల్లలకు, సంఘస్థులకు, బిడ్డలకు, మీ బిడ్డలందరికీ కూడా ఆ చట్టాలు ఉపయోగపడతాయి. కనుక మన చట్టాలను మనం వినియోగించుకుందాం. ప్రవీణ్ పగడాల గారి విషయంలో అందరం పోరాడదాం, న్యాయంగా మనం పోరాడదాం, ఎవరికి ఇబ్బంది లేకుండా మనం పోరాడదాం. దేవుడి చిన్న మాటలు దీవించు.
ఈరోజు మీడియా ద్వారా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తాడేపల్లిగూడెం క్రైస్తవ సమాజం తరఫున ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం పట్ల క్రైస్తవ సమాజం చాలా అసంతృప్తిగా ఉంది. అది నేర పరిశోధన విభాగం చేత పరిశోధించి అది వాస్తవంగా ఆ మరణము యాక్సిడెంటా లేదా హత్య అనేది తేల్చి దోషులను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రత్యేకంగా మనం ఇక్కడ ఎందుకు చేరామంటే ప్రవీణ్ పగడాల అనే మరి ఒక దైవజనుడు మరి హత్య గావించబడటం, ఇది ప్రమాదం కాదు, యాక్సిడెంట్ కాదు, కళ్ళకట్టినట్టు కనపడుతుంది. చాలా ఆధారాలు ఉన్నాయి. ఒక ఫుటేజ్లోనైతే ఆయన కాళ్ళు తేల్చుకుంటూ మరి ముందుకి నడవలేని పరిస్థితులు ఆయన రావడం మనం చూస్తున్నాము. కాబట్టి ఇది ముమ్మాటికి హత్య. ఎందుకంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరికి సంబంధించిన రిలీజన్, మతం వాళ్ళకు ఉంది, ఎవరికి ఉండే భక్తి వాళ్ళకు ఉంటుంది. కానీ కేవలం క్రైస్తవ భక్తుల మీద దాడి అనేది ఖండించదగ్గది. కాబట్టి ఇంకా ముందు ఇలాంటి జరగకుండా మనందరం మేల్కొని ఈ జేఏసీ తరఫున ఒక వార్నింగ్ లాగా మరి మనం ముందుకు రావాలని మరి కోరుకుంటున్నాను. Thank you అనడాలు.
ఓకే, లేడీస్ వాయిస్ కూడా ఒక్కటే, నువ్వు రాక టీచర్స్ తరఫున లేడీస్ ఒక వాయిస్, అంటే ఉపాధ్యాయ సంఘం తరఫున ఒక వాయిస్. తర్వాత పాల్ గారు, పాల్ గారు
అందరికీ వందనాలండి. ప్రవీణ్ పగడాల గారి మరి మరణం ఈరోజు క్రైస్తవ సంఘాలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి క్రైస్తవులందరినీ కూడా చాలా కలవరపరిచింది, తర్వాత చాలా బాధపరిచింది కూడా. ఎందుకంటే ఆయన చాలా ఉన్నతమైనటువంటి వక్త, మంచి చెప్పేటువంటి మంచి బోధకుడు, అంతే తప్ప ఏ మతం గురించి కానీ ఏ కులం గురించి కానీ చెప్పినటువంటి బోధకుడు కాదు. మనిషిని మనిషిగా చూడండి అని నినాదించినటువంటి గొప్ప వక్త ఆయన. అలాంటి మంచి మనిషిని చంపాల్సినటువంటి అవసరం ఎవరికి వచ్చింది? యాక్సిడెంట్ అంటున్నారు, మేము కూడా యాక్సిడెంట్ అని అందరం అనుకున్నాము. క్రైస్తవ సంఘాలు, క్రైస్తవులు అందరూ కూడా తీరా.